ప్రతిపక్ష నేతగా ఉండి ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరు కాకుండా KCR దాగుడుమూతలాడుతున్నారా? ప్రతిపక్ష బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని చెప్పి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు? కేవలం ప్రతిపక్ష హోదా కోసమే ఇలా చేస్తున్నారా? ప్రస్తుత రాజకీయ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో లీడర్ ఆఫ్ అపోజిషన్ పదవిని KCR చేపట్టారు. ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలో తాను చూపెడతానని రిజల్ట్ వచ్చిన తర్వాత జరిగిన పార్టీ ఎమ్మెల్యేల సమావేశంలో ఆయన ప్రకటించారు. కానీ అప్పటి నుంచి ఇంతవరకు KCR ఎక్కడా కనిపించిన దాఖలు లేవు. ఇంతవరకు అసెంబ్లీలో జరిగిన ఏ చర్చలోనూ పాల్గొనలేదు. సభకు వచ్చి చర్చలో పాల్గొని సూచనలు ఇవ్వాలని స్వయంగా సభా నాయకుడి హోదాలో Cm Revanth Reddy పలుసార్లు కోరినా KCR పట్టించుకోలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాత్రమే చుట్టపు చూపుగా వచ్చి వెళ్లారు. మాజీ సీఎం KCR ప్రతిపక్ష నేత హోదాలో ఆయన ఇంతవరకు ఏ కార్యక్రమానికి హాజరు కాలేదు. అసెంబ్లీ సమావేశాలతో పాటు రాజ్యసభ పరమైన కార్యక్రమాలకు సైతం డుమ్మా కొట్టారు. సభా మర్యాదల ప్రకారం స్పీకర్ ఎన్నిక తర్వాత సభా నాయకుడు, ప్రతిపక్ష నేత ఇద్దరు కలిసి స్పీకర్గా ఎన్నికైన ఎమ్మెల్యేను సభాపతి చైర్లో కూర్చోబెట్టే సాంప్రదాయం ఉంది. కానీ దానిని కూడా KCR పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. గురువారం స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ ఇచ్చే తేనేటి విందుకు వెళ్లలేదు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజా ప్రతినిధిగా జెండా ఎగరవేస్తుంటారు. కానీ KCR మాత్రం ఎక్కడా పాల్గొనలేదు. ఎమ్మెల్యేగా గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కి వెళ్లి జెండా ఎగరవేయకపోవటంపై విమర్శలు వస్తున్నాయి. జాతీయ జెండాకు వందనం చేయాలంటే సీఎం పదవి మాత్రమే కావాలా అని సెటైర్లు వినిపిస్తున్నాయి. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ రాజ్భవన్లో అన్ని రాజకీయ పార్టీలు, నగర ప్రముఖులకు తేనీటి విందు ఇవ్వటం సాంప్రదాయం. గురువారం జరిగిన రాజ్యాంగపరమైన కార్యక్రమాలకు సీఎంతో పాటు ప్రతిపక్ష నేతను ఆహ్వానిస్తుంటారు. ఈ కార్యక్రమానికి సైతం KCR హాజరు కాలేదు. ప్రతిపక్ష హోదాలో ఇంతవరకు గవర్నర్ను కలిసిన దాఖలాలు కూడా లేవు.